పేతురు గారు జైల్లో వేయబడ్డారు. కానీ సంఘం ఏం చేస్తుంది? అవకాశం లేదు. నెక్స్ట్ అవంగానే చంపేసేయాలి, పేతురు గారిని చంపేసేయాలి, నిర్ణయం జరిగిపోయింది. అయితే సంఘం చేస్తున్న పనేంటి? అత్యాసక్తితో చేయవలసిన పని చేస్తుంది. ఇది జరగాలి. చేయవలసిన పని చేస్తూ ఉన్నప్పుడు అత్యాసక్తితో సంఘము ఉన్నప్పుడు ప్రార్థన చేస్తున్నప్పుడు పేతురు గారు ఏం చేయబడ్డారు? విడిపించబడ్డారు కదా. పేతురు గారు ఆ జైల్లో నుంచి దేవదూత దేవుడు కలగ చేసుకొని దూతను పంపించాడు. పేతురు గారు జైల్లో నుంచి బయటకు వచ్చారు. ఎలా సాధ్యమైంది? సంఘానికి ఇవ్వబడిన అధికారం అది. ఈ అధికారాన్ని నువ్వు నేను మనము ఉపయోగించుకునే అవకాశము ఖచ్చితంగా ఉంది కదండి. ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. సార్వత్రిక సంఘంలో నువ్వు నేను మనము ఒక భాగము, ఒక అవయవము. పని చేయవలసిన విధంగా పని చేయాలి. అప్పుడు క్రీస్తు వారి యొక్క శరీరము క్షేమాభివృద్ధి పొందుతుంది. లేకపోతే నీ వలన, నా వలన, మన వలన క్రీస్తు వారి శరీరము అవిటిదైపోయే అవకాశం ఉంది. దానికి కారణము నువ్వు నేను అయ్యే అవకాశం ఉంది. చేయవలసినట్టుగా చేయకపోయినా, ప్రార్థించవలసినట్టుగా ప్రార్థించకపోయినా, ఇవ్వబడిన అధికారాన్ని ఉపయోగించుకోవలసినట్టుగా ఉపయోగించుకోకపోయినా.